హాయ్ అండి, chukkakoora koyyikura పెసరపప్పు వేసి పప్పు అయితే చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ chukkakoora koyyikura ఏ గడ్డి లేకుండా ఏరుకొని శుభ్రంగా కడిగేసి జాలీ లాంటి జల్లీల్లో వేసుకున్నట్లయితే, మనం ఓల్చున్న జల్లీల్లో వేసుకుంటే నీళ్ళన్నీ ఒడిసిపోతాయి. చక్కగా సన్నంగా తరిగి పెట్టుకోవాలి. పప్పు కందిపప్పు అయినట్టయితే మనం హాఫ్ అన్ అవర్ ముందే కడిగి పెడితే త్వరగా ఉడికిపోతుంది. ఒక కేజీ వస్తే సరిపోతుంది కందిపప్పు అయినా సరే, పెసరపప్పు అయినా. నేను ఎప్పుడు కూడా పెసరపప్పు కానీ కందిపప్పు కానీ ఒక కేజీ వచ్చే వరకు ఉంచుతానండి. ఎందుకంటే నేను ఎక్కువ శాతం పప్పు నానబెడతాను ఒక హాఫ్ అన్ అవర్ కందిపప్పు అయితే. పెసరపప్పు అయితే ఒక ఐదు నిమిషాలు అలా నానిపోతే సరిపోతుంది, ఎందుకంటే జల్దీ నానుద్ది కాబట్టి. మనకి శనగపప్పు కానీ కందిపప్పు కానీ త్వరగా నానదు కాబట్టి టైం తీసుకుంటుంది. అట్లనే రైస్ కూడా కడిగే ముందు నేను కడిగిన తర్వాత హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టి ఉంచి వండుకుంటాను. అలా వండిన వల్ల మనకి ఏమవుతుందంటే మెత్తగా ఉంటుంది తినడానికి, చూడడానికి పుల్లలు పుల్లలుగా ఉంటుంది, మెత్తగా ఉడుకుద్ది, చాలా బాగుంటుంది. రైస్ కూడా ఎక్కువ కుక్ అవుద్ది. ఎంబడే వండి కడిగి స్టవ్ మీద పెట్టినట్టయితే కొంచెం గట్టిగా ఉంటుంది. ఉడికేటప్పుడు మనం ఎంత మెత్తగా ఉడికించుకున్నా దించినాక గాలికి గట్టిపడిపోతుంది. మనం నానబెట్టి వండిన వల్ల మెత్తగా ఉంటుంది. ఏజ్డ్ వాళ్ళు పిల్లలు ఉండేటప్పుడు కాస్త నీళ్ళు ఎక్కువ పోసుకొని ఉడకబెట్టుకుంటే రైసు అలా త్వరగా జీర్ణం అవుతుంది. అలాగే వాము కూరల్లో వాము, సోంపు, జీలకర్ర వేసినట్టయితే వాళ్ళకి త్వరగా జీర్ణానికి వచ్చి బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మన గ్యాస్ కూడా తక్కువగా అవ్వాలంటే ఏదైనా నానబెట్టి వండుకున్నట్లయితే పప్పు కానీ రైస్ కానీ మనకి గ్యాసు కలిసి వస్తుంది. ఇప్పుడు త్వరగా కందిపప్పు కడిగేసి పెట్టినామంటే మూడు విజిల్లు రావాలి. అప్పటికి కూడా కొన్ని కుక్కర్లు అంటూ ఉడుకుతాయి, కొన్ని కుక్కర్లు అంటూ ఉడకవు. నేను పెసరపప్పు ఒకప్పుడు కడిగేసి పెట్టుకున్నాను. అట్లానే chukkakoora koyyikura వేసుకొని ఒక చిన్న రెండు టమాటాలు, మామిడికాయ ముక్కలు, ఒక ఉల్లిపాయ, నాలుగు ఎల్లుల్లి రెబ్బలు, రాళ్ళు ఉప్పు, పసుపు, కారం వేసేసుకొని మూత పెట్టి ఒక కేజీ వచ్చే వరకు ఉడికించుకున్నాను. సరిపోతుందండి. కందిపప్పు అయితే మాత్రం హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి, ఒక కేజీ వస్తే సరిపోతుంది. గ్యాస్ సేవ్ చేసుకోండి. రైస్ కూడా అంతే, త్వరగా ఉడకాలంటే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే పుల్లలు పుల్లలుగా టేస్ట్గా బాగుంటుంది. స్టవ్ మీద కళాయి పెట్టుకొని నేను ఎప్పుడు పోపు దినుసుల్లో శనగపప్పు, మినపప్పు, మెంతులు, వాము, జీలకర్ర, సోంపు, ఆవాలు కలిపి ఉండే దినుసులు అయితే వాడతాను. కొద్దిగా ఎల్లుల్లి రెబ్బలు, అట్లానే ఎండుమిరపకాయలు కొద్దిగా ఇంగ వేసి దించేసుకొని పప్పు చూశారు కదా, ఒక్క కేజీ రాగానే ఎంత మెత్తగా అయిపోయిందో.
ఇక్కడ పప్పు గుత్తులతో నాకు మెదపనకి రాదని కవ్వమే ఎప్పుడు చేస్తుంటాను. చాలా చక్కగా ఉడికిపోయింది. చాలా టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మా ఇంట్లో పులుపు ఎక్కువ తింటారు కాబట్టి ఓ రెండు టమాటాలును నేను మామిడికాయ ముక్కలు కూడా వేసాను. చుక్కకూర మనకు పులుపే ఉంటుంది, కానీ మా ఇంట్లో పుల్లగా తినడం ఇష్టంగా ఉంటుంది కాబట్టి అలా పుల్లగా చేశాను. పులుపు ఇష్టం లేని వాళ్ళు టమాటా అవాయిడ్ చేసి రెండు మామిడికాయ ముక్కలు, చుక్కకూర ఉంటుంది, పులుపు సరిపోతుంది. చాలామంది షాంపూ వీడియో పెట్టాను, షాంపూ కావాలని చాలామంది మెసేజ్లు చేస్తున్నారు. కానీ ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి శ్రీదేవి అని పెట్టి one eight two zero double two కొట్టినట్టయితే నాది వస్తాయండి. దాంట్లో డైరెక్ట్ మెసేజ్ చేస్తే రిప్లై ఇస్తాను.